హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, April నెల రేషన్ పంపిణీపై అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన అయితే చేసింది. ఇక ఖచ్చితంగా ఇలా అయితే కనుక మీరు చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే ఇక రేషన్ అయితే రాదు. ఇలాంటి వారందరికీ కూడా ఉచిత రేషన్ అయితే నిలిపివేస్తామని చెప్తున్నారు. సో వివరాలు పూర్తిగా తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మరో కొత్త రూల్ అయితే వచ్చేసింది. మార్చి 31 లోపు ఇలా చేయాల్సి ఉంటుంది, లేకపోతే బియ్యము మిగిలిన సరుకులన్నీ కూడా కట్ అవుతాయని చెప్తున్నారు. అంటే ఇంకా రేషన్ అయితే ఎవరు ఉచిత రేషన్ అనేది ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇకపై రేషన్కి ఇది తప్పనిసరి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య గమనిక అయితే వచ్చేసింది. రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ నమోదు తప్పనిసరి చేశారు. ఒకవేళ ఎవరైనా ఇప్పటికే ఈకేవైసీ చేయించుకొని ఉంటే, ఇప్పటికీ ఈకేవైసీ చేయించుకోకుండా ఉండుంటే ఇక ఏప్రిల్ నెల నుంచి రేషన్ బియ్యం పొందేందుకు వీలు లేదని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఎన్ఐసి అంటే జాతీయ సమాచార సంస్థ ఆధ్వర్యంలో పౌర సరఫరాల శాఖ ద్వారా పంపిణీ చేసే వాటిలో పారదర్శకత కోసం సాఫ్ట్వేర్ను మరోసారి అప్డేట్ అయితే చేస్తున్నారు. గతంలో రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ లేకపోయినా సరే సరుకులు ఇచ్చేవారు. కానీ ఇకపై అలా కుదరదని ఈకేవైసీ నమోదు చేయించుకున్న వారికి మాత్రమే సరుకులు ఇస్తారు. ఈకేవైసీ నమోదు చేసుకుని వారంతా కూడా ఈ నెల 31లోగా ఈ పనులు అయితే పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు. అయితే ఈకేవైసీ ఎక్కడ చేయించుకోవాలి ఏంటి చాలా మందికి కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో రేషన్ కార్డులు ఉన్న వారందరూ కొందరు ఈకేవైసీ చేయించుకోలేదని వారు వెంటనే నమోదు చేయించుకోకపోతే ఏప్రిల్లో బియ్యం కానీ కందిపప్పు కానీ పంచదార ఎలాంటి ఏమి ఇవ్వరు. అయితే ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వివిధ కార్యక్రమాల్లో భాగంగా ఇంటింటికి వెళ్ళి ఈకేవైసీ అయితే చేస్తూ వస్తున్నారు. ఈ విషయాలను గమనించి వెంటనే నమోదు చేసుకోవాలనుకుని ప్రభుత్వం అయితే చెప్తోంది. రేషన్ కార్డుకి ఈకేవైసీ అనుసంధానం కాని వారి జాబితాలను కూడా ఇప్పుడు సిద్ధం చేస్తున్నారు. డీలర్లకు వీరి సమాచారాన్ని అందజేస్తారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకుని వారు ఎవరైతే ఉంటారో 5 ఏళ్ల నుంచి 60 ఏళ్లలోపు వయసున్న ప్రతి ఒక్కరూ కూడా రేషన్ షాపులకు వెళ్ళి మీ ఈపాస్ యంత్రంపై వేలుముద్ర వేస్తే డీలర్ లాగిన్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చని అధికారులు అయితే సూచించారు. ఈ విషయాన్ని అందరూ గమనించాలని కోరారు. సో ఈకేవైసీ ఎక్కడ చేయించుకోవాలి అని చూస్తే మీ రేషన్ షాప్ ఎక్కడైతే ఉంటుందో, అంటే మనకి ఇంటికి వచ్చి రేషన్ వెహికల్ ద్వారా ఇస్తూ ఉంటారు, మన బీచ్ చివర ఎక్కడో చోట పెట్టి, ఒకవేళ అతని దగ్గర ఈ పాస్ యంత్రం అయితే ఉంటుంది మీరు ప్రతిసారి తీసుకునేది, లేదా మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ షాప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు నెంబర్ అది చెప్పి ఆ ఈ పాస్ యంత్రం మీద కనుక మీరు వేలుముద్ర వేసినట్లయితే ఆ ఈకేవైసీ లాగిన్ అయితే కంప్లీట్ లాగిన్ అయ్యి మీ ఈ ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు.
ఇక ఏపీ మార్కెట్ ధరల పర్యవేక్షణ కోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ధాన్యంపై 2% ఉన్న మార్కెట్ రుసుమును 1% తగ్గించేందుకు ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను ఆదేశించింది. ఇక అలాగే ఏప్రిల్ నెల రేషన్ నుంచి అయితే కనుక ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కందిపప్పు, పంచదార, బియ్యం అయితే అందజేస్తామన్నారు. గత 2 నెలలుగా అయితే కందిపప్పు సరిగ్గా చాలా ప్రాంతాల్లో అయితే అందటం లేదు. సో ఇక ఏప్రిల్ నెల రేషన్లో అయితే ఖచ్చితంగా కందిపప్పు అందరికీ అందేలాగా అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు గతంలోనే మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ప్రకటించారు. సో ఇక ఈకేవైసీ సంబంధించి ఎవరైనా ఇప్పటికీ చేయించుకోకపోతే వెంటనే ఈ మార్చి 31లోగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి.